Osmania యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద దేవరకొండ మాజీ ఎమ్మెల్యే ధీరావత్ రాగ్యా నాయక్ 24వ వర్ధంతి కార్యక్రమాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నరసింహులు నాయక్, ఓయూజేఏసీ నాయకుడు కట్టా శేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మహబూబాబాద్ మాజీ ఎంపీ ధారావత్ రవీందర్ నాయక్ పాల్గొని రాగ్యా నాయక్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ రవీందర్ నాయక్, కట్టా శేఖర్ మాట్లాడుతూ ధీరావత్ రాగ్యా నాయక్ ఆశయాల కోసం నేటి యువత కృషి చేయాలని అన్నారు. ఏ సమస్య వచ్చినా ప్రజలకు అండగా ఉండే రాగ్యా నాయక్ కొడుకు స్కైలాబ్ నాయక్ కు రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా నామినేటెడ్ పదవి ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం కల్పించాలని కోరారు. అలాగే రాగ్యా నాయక్ విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
వర్ధంతి జోహార్లు. అయితే రాగ్యనాయక్ గారు లంబాడీలకు చేసినటువంటి సేవ ఎంతో ముఖ్యమైనది. నిజంగా ఆయన మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. అయితే ఆయన యొక్క ఆశయాలను పుణికిపుచ్చుకున్నటువంటి వాళ్ళ చిన్న కుమారుడు అయినటువంటి స్కైలాబ్ నాయక్ ఇదే విశ్వవిద్యాలయంలో జర్నలిజం పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఎల్ఎల్బి కూడా పూర్తి చేయడం జరిగింది. ఆయన కూడా వాళ్ళ నాన్నగారిని ఆశయాలు ముందు తీసుకెళ్తూ సమాజంలో ఇక్కడ వాళ్ళ నియోజకవర్గంలో ఎవరు ఏ ఆపద ఉన్నా ముందుండి అందరినీ ఆదుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆయనకి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా నామినేటెడ్ పోస్ట్ కానీ ముందు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
బీసీ విద్యాసంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు యూనివర్సిటీలు ఓయూలో మన రాగ్యా గారి వర్ధంతి సందర్భంగా మా గురువు అయినటువంటి మా గిరిజన ముద్దుబిడ్డ మన సార్ గారు రావడం జరిగింది. మాకు ఎంతో అదృష్టం. ఎందుకంటే ఈ ఎలక్షన్లో సార్ చెప్పినట్టు అన్ని చెప్పారు కాబట్టి మా గిరిజనులు, మా లంబాడీలను ఇప్పుడు రాబోయే కాలంలో నామినేట్ పదవుల్లో మా గిట్ట అవకాశం కల్పించాలి. ఎందుకంటే దగ్గర దగ్గర 40-50 ఎమ్మెల్యేలు అయితే ఉన్నారో మా పార్టీ తరపున ఏదైతే మాదైతే ఓట్ల తరపున గెలిచారు కాబట్టి మా వాళ్ళు ఏదైతే రాగ్యనాయక్ ఆశయము చదువుకోవాలి, అందరు చదువుకొని రేపు రాబోయే కాలంలో ఐఏఎస్ ఐపీఎస్ కావాలని చెప్పేసి, ఎందుకంటే ఆ రోజు మా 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 తండలో మా రాజ్యం అనే కాన్సెప్ట్ ఒక సారు వాళ్ళిద్దరు కలిసి తీసుకొచ్చారు కాబట్టి ఇది ఆయన ఆశయాలు ముందు ముందు సాగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
చెప్తున్నారు, మాట్లాడుతున్నారు, జిల్లాలకు పేర్లు పెట్టుకుంటున్నారు, మరి ఇన్స్టిట్యూషన్స్కి యూనివర్సిటీస్కి పేర్లు పెట్టుకుంటున్నారు. కానీ లంబాడి గిరిజనులు ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు ఏర్పాటు చేయడానికి ఈ లంబాడి గిరిజనులే ఎక్కడ ఎక్కువగా ఏ పార్టీకి మొగ్గు చూపుతారో అదే పార్టీ ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ చేస్తున్న విషయం కూడా మనందరికీ తెలుసు. ఈ విషయాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మరి పబ్లిక్ మీటింగ్లో వారు చెప్పారు. ఈ మధ్యలో మొన్న జరిగిన ఎన్నికల్లో మరి లంబాడీలు వన్ సైడ్ ఓటేసినందుకే ఇక్కడ ఇందిరాగాంధీ ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసినామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. అదేవిధంగా ఓడిపోయినటువంటి కేటీ రామారావు బీఆర్ఎస్ పార్టీ అతనేమన్నారంటే ఈసారి మాకు లంబాడీలు మద్దతు ఇవ్వనందుకు మేము ఓడిపోయినామని కూడా చెప్పినటువంటి చరిత్ర ఇది, లంబాడీల చరిత్ర. కాబట్టి ఈ చరిత్రను ఇక్కడ యూనివర్సిటీలో ఉన్నటువంటి మరి యువకులు, స్టూడెంట్స్ మీరంతా మరి గట్టిగా మన సాను నాయక్ గారిని, అదేవిధంగా మన జాటోత్ పూలిబాయి గారి యొక్క జ్ఞాపకార్థం ఇక్కడ మనం కార్యక్రమాలు చేయాలా. ఈరోజు మీరు రాగ్యా నాయక్ గారి జ్ఞాపకార్థం చేసినటువంటి ఈ కార్యక్రమం చాలా అభినందించవలసినటువంటి విషయం. కాబట్టి ఈసారి నేను కూడా ఈ విషయంలో ప్రభుత్వాలతో మాట్లాడి మా వాళ్ళని ఎందుకు గుర్తించడం లేదు. నిజంగా మరి ముందు స్వతంత్రం రాకపూర్వం ఆసియా ఖండంలోనే బాహుబలి అయినటువంటి లక్కీషా బంజారా వారి సమయంలో మా ఆస్తులు మా భూములన్నీ కొట్టేసినారు ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు వచ్చి. మరి అప్పుడేమో బ్రిటిష్ వాళ్ళు మా ఆస్తుల్ని మా యొక్క వ్యాపారాన్ని మరి వాళ్ళు సర్వనాశనం చేసేసి మరి లాక్కొని లంబాడీలను అడవులు పాలు చేసి క్రిమినల్ ట్రైబ్స్గా గుర్తించినారు. మరి ఈరోజు స్వతంత్రం వచ్చిన తర్వాత పాలకులు ఈరోజు లంబాడీల ఓట్లే తీసి దండుకుంటున్నారు తప్ప లంబాడీలను అధికారంలో రానివ్వడం లేదు. కేవలం తెలంగాణలో కొంతవరకు కొద్దిగా మెరుగు ఉంది ఇక్కడ, కానీ ఇతర రాష్ట్రాల్లో ఇక్కడ లేదు. అందుకనే మేము రీసెంట్గా బంజారా భారత్ అనే కార్యక్రమం ద్వారా మొత్తం దేశంలోనే తెలంగాణ బంజారాలను రోల్ మోడల్గా పూర్తి దేశానికి మరి విస్తరింపజేసి నగారా మోగించే కార్యక్రమం స్టార్ట్ చేసినారు. కాబట్టి ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఇక్కడ మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరంతా ఈ విషయంలో ముందుకు రావాలని తెలియజేస్తూ మరొకసారి రాగ్యా నాయక్ గారి ఆత్మకు శాంతి కలగాల, వారు అనుకున్న ఆశయాలను సిద్ధించే విధంగా మీ అందరికీ వారు ఆశీర్వదించాలని, వారి ఆశీస్సులు ఉండాలి.